మన Multi Champ ఇవాల్టి special Bihar traditional recipe thekua. అయితే ఈ ఠెకువాని చాలా చాలా అథెంటిక్గా, టేస్టీగా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక ఇలాంటి బౌల్ తీసుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకుందాం. అదేవిధంగా ఇందులోనే పావు కప్పు వరకు కొబ్బరి తురుము, అది గుర్తుపెట్టుకోండి ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. పావు కప్పు కంటే ఒక టీ స్పూన్ తక్కువ బొంబాయి రవ్వ వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ వరకు పంచదార, ఇక్కడ చూడండి నేను పొడి చేసుకున్న పంచదార కాదు, మామూలు పంచదార వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుందాం. దాంతోపాటు కాస్తంత నెయ్యి, ఓకే, కరగబెట్టి చల్లార్చిన నెయ్యి, ఓకే, వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా, ఓకే, రెండు చేతులు ఈ విధంగా ఇలాగా అద్దుతూ కలపండి. చూసారు కదా, ఈ విధంగా అద్దుతూ కలపాలన్నమాట. కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే జస్ట్ పిండిని ఈ విధంగా పట్టుకొని చూడండి. చూసారా, ఉండకడుతుంది కదా, అంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ విధంగా నెయ్యి పిండిని అంతటిని బాగా పట్టుకునే వరకు కలపాలి. చూసారు కదా, అన్నీ చక్కగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు మనం వాటర్ తీసుకొని ఒక్కసారికి పోయకూడదండి, జస్ట్ కొంచెం కొంచెంగా ఈ విధంగా, ఓకే, ఈ విధంగా పోసుకుంటూ ఈ పిండిని తడుపుకోవాలి. అది కూడా మరీ చపాతీ పిండి లాగా సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట పిండి. అందుకోసమే మనం కొంచెం కొంచెంగా పిండి తీసుకొని పోసుకోవాలి, అంటే నీరు తీసుకొని పోసుకుంటూ ఉండాలి. ఇంకోండి ఇంతే, మరి ఎక్కువ వేయకూడదు, అలాగని ముద్దలా అయిపోకూడదు. మీకు చూపిస్తాను ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారా, మరీ అంటే మనం చపాతీ పిండికి కలిపినట్టుగా పిండి ముద్దలా అవ్వలేదు, ఇలా పొడి పొడిగా ఉంది. కానీ చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఇలా బాల్లా చుట్టుకోవాలి. చూసారా, చక్కగా అవుతుంది కదా. అంటే ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, అంటే పొడి పొడిగా ఉండాలి, అలాగే ఉండ కూడా కట్టాలి. ఇలా బాల్లో చుట్టుకొని జస్ట్ ఇలా అనేసుకోండి. మనకి ఏ షేప్ కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్ తయారు చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా సిలిండ్రికల్ షేప్లో తయారు చేసుకున్నారు కదా. చేసుకున్న తర్వాత రెండు చేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేసుకోండి. చూసారా, ఇక్కడ పక్కన పగుళ్ళు వస్తున్నాయి. పగుళ్ళు వస్తున్నాయి అంటే కనుక మనకి పర్ఫెక్ట్గా పిండి రెడీ అయినట్టు. నేనేం చేస్తున్నానంటే ఒక ఫోక్ తీసుకొని దీనికి డిజైన్కి ఈ విధంగా, ఓకే, జస్ట్ చూసారా, ఈ విధంగా డిజైన్ అయితే తయారు చేసుకున్నాను. ఇదిగోండి, ఓకే, మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. ఇంకోటి చూపిస్తాను చూడండి. చిన్న చిన్న ఉండలే తీసుకొని జస్ట్ ఈ విధంగా గట్టిగా ఒత్తుకుంటే కనుక దాంట్లో పంచదార ఉంటుంది కదా, కొంచెం తడిచి అప్పుడు ఏమవుతుందంటే మనకి సిలిండ్రికల్ షేప్లో ఈ చక్కగా డవ్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేయండి.
ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత మనం ఫోక్ తీసుకొని ఒకవైపు కూడా ఈ విధంగా జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అన్నింటినీ తయారు చేసుకున్నాం. అయితే ఇవి తయారు చేసుకున్నంతసేపట్లోనే మనం ఒక బాండీలో ఆయిల్ వేసుకుని, అంటే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని అయితే లో ఫ్లేమ్లో ఓకే అలా వేడెక్కనిద్దాం. మరీ ఎక్కువైతే ఆయిల్ వేడెక్కకూడదు, మోడరేట్గా హీట్ అయితే సరిపోతుంది. ఓకే, ఆ విధంగా లో ఫ్లేమ్లో అయితే వేడెక్కనిద్దాం. అంత లోపల ఇవి మనం తయారు చేసుకొని కూడా పెట్టుకుందాం. ఎస్, ఆయిల్ కూడా మరీ ఎక్కువైతే వేడెక్కలేదు, మోడరేట్గా ఉంది కదా. ఇప్పుడు ఈ ఫ్లేమ్లోనే మీరు గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే అన్నిటినీ ఒక్కసారికే తయారు చేసుకోవడానికి ట్రై చేయకండి, కొన్ని కొన్నిగా. ఇగోండి చూసారా, నేను ఇక్కడైతే కొన్ని తయారు చేశాను కదా, ఈ విధంగా కొన్ని తయారు చేసి పెట్టుకున్నాం. వీటిని మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అన్నిటినీ ఒకసారి ట్రై చే తయారు చేసుకోవాలంటే లోపల ఉన్న పంచదార వాటర్లో కరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇవి మనం which by అంటే విడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా కొన్ని కొన్నిగా తయారు చేసుకొని ఆయిల్లో ఈ విధంగా వేసుకోవాలి. చెప్పాను కదా, ఆయిల్ అయితే చాలా తక్కువ హీట్లో ఉండాలన్నమాట. ఈ విధంగా కొన్ని కొన్నిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే ఓకే బాగా సెట్ అయ్యే వరకు ఇలా వేగనిద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒకవైపు అయితే చక్కగా వేగాయి కదా, చెప్పాను కదా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూసారా, ఒకవైపు వేగాయి కదా, ఇంకోవైపుకి ఈ విధంగా టర్న్ చేసేసుకోండి. జాగ్రత్తగా మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఓకే, కంగారు పడితే ఇవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెల్లమెల్లగా ఈ విధంగా టర్న్ చేసేసుకొని ఇటువైపు కూడా మంచి రంగు వచ్చే వరకు అయితే వేయించుకుందాం. చూసారు కదా, రెండు వైపులా వేగి మంచి రంగు వచ్చాయి కదా. ఈ రంగు వస్తే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆయిల్లో నుండి తీసాక ఆ వేడికి ఇంకాస్త రంగు వస్తాయి కాబట్టి ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా విధంగా జాలి గరిటెతో తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని ఈ విధంగా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే విధంగా నెక్స్ట్ వాయిని కూడా వేసుకొని వేయించుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా క్రిస్పీగా ఈ బీహార్ స్పెషల్ ఠెకువాని రెడీ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ ఠెకువాల్ని ఇదే విధంగా తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా లోపల చక్కగా ఉడికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నార్మల్గా బిస్కెట్స్ తినే కంటే ఈ విధంగా చేసి పెట్టండి పిల్లలకి, బిస్కెట్స్ లాగా సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.